అందరికీ నమస్తే అండి. రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఆ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో చక్రం తిప్పిన వ్యక్తి ఇప్పుడు ఒక ఆలయం దగ్గర బయట ఈటె పట్టుకొని మెడలో ఒక ప్లకార్డు వేసుకొని ప్రతిరోజు రెండు గంటల పాటు కాపలా కాస్తున్నాడు. అప్పుడు క్యాబినెట్లో పనిచేసిన వ్యక్తులు ఇప్పుడు అక్కడ మరుగుదొడ్లు కడుగుతున్నారు. అక్కడ నైట్ వాచ్మెన్లుగా డే డే అండ్ నైట్ కాపలాదారులుగా ఉన్నారు. శిక్ష అనుభవిస్తున్నారు, మతపరమైన శిక్ష. ఇది వినడానికి కొంచెం కొత్తగా ఆశ్చర్యంగా ఉండొచ్చు. పంజాబ్ రాష్ట్రంలో ప్రస్తుతం రీసెంట్గా మనం ఒక వార్త చదివాం కదా, అక్కడ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు వరకు అధికారంలో శిరోమణి అకాలీదళ్ అండ్ బీజేపీ కూటమి ఉన్నాయి. అప్పుడు ముఖ్యమంత్రిగా ప్రకాష్ సింగ్ బాదల్ పనిచేశారు. ఆయన తనయుడు సుఖ్బీర్ సింగ్ బాదల్ అండ్ మరో పదకొండు మంది, వాళ్ళందరూ కూడా క్యాబినెట్లుగా మంత్రుల్లో ఉన్నారు. సో ఆ సమయంలో రెండు వేల పదిహేనులో మనందరికీ కూడా డేరా బాబా గుర్తున్నాడు కదా, డేరా బాబా ఇన్సిడెంట్ గుర్తుంది కదా. సిక్కులకు ఎంతో పవిత్రమైన ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథం పేరు గురుగ్రామ్ సాహెబ్, గురు గ్రంథ్ సాహెబ్ అనుకుంటా. సో అప్పుడు దానిలో ఒక రెండు పేజీలను చించేశారు. అది ఆ రాష్ట్రంలో ఒక ఒక రకమైన గొడవలకు దారితీసింది, ఒక పెద్ద కాంట్రవర్సీ అయింది. సిక్కుల మత విశ్వాసాలు దెబ్బతిన్నాయని వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేశారు. అప్పట్లో పోలీసుల కాల్పుల్లో ఇద్దరు సిక్కులు కూడా మరణించారు. సో అప్పుడు ఈ సిక్కు సంఘాలన్నీ ఏకమయ్యి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశాయి. సరే, వాళ్ళు రెండు వేల పదిహేడు వరకు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళాల. కానీ డేరా బాబాతో ఎవరు సన్నిహితంగా మెలిగినా సరే, ఎందుకంటే ఈ ఈ గ్రంథం నాశనం చేయడంలో, ఈ రెండు పేజీలను చించడంలో డేరా బాబా పాత్ర కీలకం అని వాళ్ళు బాగా నమ్మారు. సో అతనితో ఎవరు సన్నిహితంగా ఉన్నా సరే మేము వాళ్ళని వదిలిపెట్టము, మా సంఘం నుంచి బహిష్కరిస్తామని సిక్కులు బహిరంగంగా ప్రకటించి ప్రకటించినప్పటికీ అప్పట్లో అధికారంలో ఉన్న ఈ క్యాబినెట్, సోకాల్డ్ ఈ క్యాబినెట్ మంత్రులు, అధికారంలో ఉన్న పెద్దలు డేరా బాబాతో సన్నిహితంగానే మెలిగారంట. సో అదంతా అయిపోయింది. దాదాపుగా తొమ్మిదేళ్ళు గడిచింది ఇష్యూ జరిగి. దాని మీద ఈ సిక్కులకు ఈ మతపరమైన విశ్వాసాలను, మతపరమైన అంశాలను, సిద్ధాంతాలు చాలా స్ట్రిక్ట్గా, చాలా కఠినంగా ఉంటాయి. వాళ్ళ రూల్స్ వాళ్ళు చాలా పక్కడ్బందీగా అమలు చేస్తారు. ఎవరు దాన్ని అతిక్రమించినా సరే ఉపేక్షించరు. సో వాళ్ళకి దీని మీద విచారణ చేయడానికి, దీని మీద శిక్షలు వేయడానికి అకల్ తఖ్త్ అని ఒక బోర్డు ఉంటుంది. ఐదుగురు సభ్యులతో ఒక బోర్డు ఉంటుంది. ఇది అత్యంత పవిత్రమైన బోర్డు. వాళ్ళ స్వర్ణ దేవాలయంలో ఒక వింగ్లో దీనికి సంబంధించిన విచారణ అంతా జరుగుద్ది అన్నమాట ఒక ప్లేస్లో.
సో దీనికి ఈ రెండు వేల పదిహేడులో ఈ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత అప్పటి నుంచి విచారణ జరిగే క్రమంలో ఈ మధ్య మళ్ళీ విచారణ జరుగుతూ వచ్చిందనమాట. సో ఆ కేసులో, ఆ ఇన్సిడెంట్లో సుఖ్బీర్ సింగ్ బాదల్తో పాటు మరో పది మందికి అనుకుంటా ఈ శిక్ష విధించారు. ఇందులో సుఖ్బీర్ సింగ్ బాదల్ కొంచెం ఏజ్ పరంగా ఎక్కువ, ప్లస్ అనారోగ్యంతో ఉన్నాడు కాబట్టి, కదలలేని స్థితిలో ఉన్నాడు కాబట్టి అతనికి ఒక చక్రాల కుర్చీ ఇచ్చి ఆలయం బయట ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు మెడలో ఒక బోర్డు వేసుకొని ఈట పట్టుకుని కాపలా కాయాలి. మిగిలిన వాళ్ళేమో అక్కడ మరుగుదొడ్లు శుభ్రం చేయాలి, అది స్నానం చేసేసి వంట పాత్రలు శుభ్రం చేయాలి. సో అక్కడ పనులన్నీ, కాపలా పనులు అన్నీ చేసుకోవాలన్నమాట. ఈ శిక్ష విధించారు. ఈ శిక్షకి ఎవరూ అతీతులు కాదు. చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది ఈ ఇన్సిడెంట్. గతంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆపరేషన్ బ్లూ స్టార్ అని జరిగింది. అప్పుడు ఈ అకల్ తఖ్త్ అనే ఆ భాగం దెబ్బతిన్నది, ఆ దేవాలయం దెబ్బతిన్నది. అలా దెబ్బతిన్నప్పుడు ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అనుకుంటా దాన్ని పునర్నిర్మించడానికి అప్పటి హోంశాఖ మంత్రిగా ఉన్న బూటా సింగ్ అండ్ వీళ్ళ తరపున ప్రతినిధిగా ఉన్న ఆయన పేరు శాంతా సింగ్ అండ్ అప్పుడు రాష్ట్రపతిగా ఉన్న జ్ఞాన సింగ్, వీళ్ళందరూ కూడా కాస్త ఇనిషియేషన్ తీసుకొని మేము దాన్ని పునర్నిర్మిస్తాము, కేంద్రాన్ని ఒప్పిస్తామని చెప్పి అప్పుడు పునర్నిర్మించారు. కానీ ఆ నిర్మాణం ఈ సిక్కుల మత సాంప్రదాయానికి, వీళ్ళ ఆచారాలకు భిన్నంగా ఉంది. వీళ్ళకి నచ్చల, వీళ్ళ మరప మతపరమైన విశ్వాసాలు దెబ్బతినేలా ఉన్నది. సో అది నచ్చక మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వీళ్ళందరూ భేటీ అయ్యి దాన్ని కూల్చేయాలని నిర్ణయించుకున్నారు. సో దాన్ని కట్టడంలో అలసత్వం వహించి మత విశ్వాసాలను దెబ్బతీశారని శాంతా సింగ్ను ఈ సిక్కు సంఘం నుంచే బహిష్కరించారు. ఆ తర్వాత ఈ జ్ఞాన సింగ్ అండ్ బూటా సింగ్ వాళ్ళకు కూడా ఈ అకల్ తఖ్త్ అక్కడ విచారణ జరిపించారు. అంతెందుకు రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ప్రకాష్ సింగ్ బాదల్ గారు వచ్చి దాదాపుగా ఎనభై ఐదేళ్ల వయసు ఉంటుంది ఆయనకు అప్పుడు. ఆ వయసులో కూడా ఆయన ఈ అకల్ తఖ్త్ విచారణ ఎదుర్కొని నా తప్పు జరిగింది మన్నించండి అని చెప్పి వీళ్ళ దగ్గర శరణు వేడుకున్నాడు అనమాట. సో అంత పవర్ఫుల్ ఉంటుంది. దేశంలో ఇంకెక్కడా కూడా ఇటువంటి ఆచార సాంప్రదాయాలు లేవు. ఇది చాలా ఆసక్తికరంగా చాలా భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి మతానికి కూడా రకరకాల ఆచారాలు, రకరకాల విశ్వాసాలు ఉండొచ్చు. కానీ సిక్కులకు మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట, చాలా ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు మనకు సుప్రీంకోర్టులోనో హైకోర్టులోనో కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ అంటే మనం మనకు ఒక రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగం ప్రకారం మనం నడుచుకుంటాం. ఆ రాజ్యాంగం ప్రకారం వ్యవస్థలు మనమే చర్యలు తీసుకుంటే, వ్యవస్థలు మనం తప్పు చేస్తే శిక్షిస్తాయి, దండిస్తాయి, ఏదైనా జరుగుద్ది. కానీ సిక్కులకు సంబంధించి, సిక్కు విశ్వాసాలకు సంబంధించి వాళ్ళ విశ్వాసాలు, వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ శిక్షలు, వాళ్ళ విచారణలు అంతా కూడా సెపరేట్ రాజ్యాంగం ఉంటుందన్నమాట చెప్పుకోవాలంటే. సో దాని జోలికి ఎవరు వెళ్ళరు కూడా. ఈవెన్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా, భారత రాష్ట్రపతి అయినా, భారత ప్రధాని అయినా ఎవరైనా సరే సిక్కుల విశ్వాసాల జోలికి వెళ్ళకూడదు, వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ ఆచార సాంప్రదాయాల జోలికి వెళ్ళకూడదు అనమాట. వాళ్ళు అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు.
Thank you.